నగర్లో మహిళా స్వశక్తి సంబంధించి సంబరాలు జరుపుతా ఉన్న మా అక్కలు చెల్లెలు సంబంధించిన సంబరాల్లో పాల్గొనడానికి నేను అదేవిధంగా జిల్లా అధికారులందరూ కూడా రావడం జరిగింది. మహిళల పరంగా గత ప్రభుత్వ కాలంలో 10 సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా మహిళా స్వశక్తి గ్రూపులకు సంబంధించి వారిని ప్రోత్సాహం చేయాలి, వారిని లక్షాధికారులు చేయాలని, కోటీశ్వరులను చేయాలని ఆనాటి ప్రభుత్వం ఆలోచన చేయలేదు. కేవలం వారి బహిరంగ సభలకు సంబంధించి మరి ప్రధానమైన వారి మీటింగ్స్కు మహిళా సశక్తి గ్రూపుకు సంబంధించిన మా అక్కలను చెల్లెలని బస్సులలో తీసుకెళ్ళి మీటింగ్లను విజయవంతం చేయడానికి వారందరినీ కూడా ప్రతి సందర్భంలో కూడా వారికి ఉన్న శక్తిని ఎప్పుడు కూడా వారు పక్కన పెట్టడం జరిగింది. సో ఈ సందర్భంలో మేము మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మా స్త్రీ సంక్షేమానికి సంబంధించిన మంత్రి సీతక్క గారు కానీ ఈరోజు మహిళలను రాబోయే కాలంలో కోటీశ్వరులను ఏ విధంగా చేయాలి, ఒక ఆలోచన, ఒక దృక్పథం, ఒక డ్రీమ్, దాని పరంగా ఒక్క అడుగు తర్వాత ఇంకో అడుగు ముందుకేస్తూ ఈరోజు వారిని సోలార్ పవర్ జనరేషన్లో కానీ, ఆర్టీసీ బస్సులకు యాజమాన్యురాలుగా చేయడానికి కానీ, మహిళా సశక్తి గ్రూపులకు సంబంధించి వడ్డీ లేని రుణాలు ఇవ్వడంతో పాటు చేస్తూ ఉన్న ప్రయత్నంలో వారికి మళ్ళా నమ్మకం కలిగింది. ఈ సంవత్సరమే ఒకసారి చూస్తే దాదాపు 1000 కోట్లు ఈ జిల్లాకు సంబంధించి ఈ మహిళా శక్తి గ్రూపుకు సంబంధించిన మా సోదరిమణులు విజయవంతంగా లావాదేవీలు నడిపి వారి గ్రూపులను దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్ళింది, ప్రతిఫలం చూపెడతా ఉన్నారు. దానికి మేము సంబరాలు చేస్తా ఉన్నాం. దానికి తోడు మేము చేస్తూ ఉన్న ప్రయత్నాలు, మా కార్యాచరణ రాబోయే కాలంలో ఏ విధంగా వీరందరినీ కూడా కోటీశ్వరులను చేస్తావాలని ఆలోచనను కూడా వారి ముందట ఉంచి వారు వాణిజ్యం, వ్యాపారస్తులుగా పెద్దగా ఎదగాలని మేము ఆలోచన ఇస్తూ ముందుకు నడిపించే ప్రయత్నంలో ఈరోజు వడ్డీ లేని రుణాలు, పావులా వడ్డీకి సంబంధించి మరి వారికి చెక్కులు ఇచ్చే కార్యక్రమంతో పాటు సంవత్సర కాలం నుంచి మేము చేస్తూ ఉన్న ప్రయత్నాన్ని వారికి వివరించడానికి వచ్చాం. దానికి తోడు 10 సంవత్సరాల కాలంలో ఎవరైతే అర్హత గల నిరుపేదకి తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలి, దరఖాస్తులు పెట్టి పెట్టి మరి ఇబ్బంది పడ్డ ఆ సోదరుడికి మళ్ళా మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియను కూడా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి షాద్ నగర్లో మరి కొత్త రేషన్ కార్డుతో పాటు చాలామంది పాత రేషన్ కార్డులకు సంబంధించిన సంఖ్యకు సంబంధించి వారి కుటుంబ సభ్యులను చేర్చడానికి పెద్ద ఎత్తున ఈరోజు కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. దీనికి అందరి ప్రజల ఆశీర్వాదం ఉంటుందని, ఇదే తరుణంలో మేము రాబోయే కాలంలో ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే ప్రయత్నం తప్పకుండా చేసి ముందుకు నడుస్తాం, ఆశీర్వాదం పొందుతాం. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మేము చేసిన ప్రతి పనిని ప్రజల్లోకి తీసుకెళ్లి వారి ఆశీర్వాదాన్ని కోరి ఆశీర్వాదం మళ్ళా పొంది దిగ్విజయంగా మళ్ళొక్క 3.5 సంవత్సరాలు ఈ మొదటి దఫలో ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం.
సరే, నా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఒక ప్రెస్ మీట్ పెట్టారు తెలంగాణ భవన్. 42% రిజర్వేషన్ అనేది కుదరని పని అయినా కూడా ఆర్డినెన్స్ జారీ చేస్తుంది, అది ఓటు బ్యాంక్ కోసమే అని చెప్పి ప్రభుత్వం మీద నిందలు చేస్తున్నారు. ఎంతవరకు నిజం?
మా చిత్తశుద్ధి, మాకున్న పరిధిలో మాకు చేస్తా ఉన్న ప్రయత్నంలో మా రాహుల్ గాంధీ గారు ఒక నిర్దేశం ఇచ్చారు. జనాభా ఎంతవరకు ఉంటే అంతవరకు కూడా వారికి వారి వనరులు ఇవ్వాలనే ఆలోచన దృక్పథంతో ఈరోజు 42% సంబంధించిన రిజర్వేషన్ కానీ, కేటగరైజేషన్ విషయంలో కానీ చిత్తశుద్ధి ఉందాం కనుకనే శాసనసభలో చట్టం చేయటానికి వెనుకాడకుండా చట్టం చేసి ముందుకు పంపినాం. ఈరోజు బీజేపీ వారిని మేము అడుగుతా ఉన్నాం, మీకు చిత్తశుద్ధి ఉంటే పార్లమెంట్లో సవరణ చేయండి, ఎందుకు చేస్తలేరు? మీరు మా పరంగా శంకిస్తూ ఉన్నారు కదా, మా పరిధిలో మేము చేయాల్సింది ఎంత ఉంటే అంతవరకు చేసినాం, దాని పరంగా పోరాటం చేస్తాం, దాన్ని అమలు చేసే ప్రయత్నం చేస్తాం. కానీ ఈరోజు మేము అడుగుతా ఉన్నాం బీజేపీకి సంబంధించిన పార్లమెంట్ సభ్యులను, పార్లమెంట్ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి, మీ నాయకత్వంతో మాట్లాడండి, మేము పంపిన చట్టసభకు సంబంధించిన బిల్లును ఆమోదం చేసుకుంటూ దానికి తోడు మీరు ఆ చట్టంలో సవరణ తీసుకురావడానికి మీరు అడుగులు వేయండి, ఎందుకు వేస్తలేరు అని అడుగుతా ఉన్నాం. మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు. పార్లమెంట్లో మీకు మెజారిటీ ఉంది, పార్లమెంట్లో మీకు మెజారిటీ ఉన్నప్పుడు మీ పైన బాధ్యత. మాకు శాసనసభలో ఈరోజు మెజారిటీ ఉంది, శాసనసభలో చట్టాన్ని తీసుకొచ్చే కార్యక్రమం చేసినాం, మీకు పార్లమెంట్లో మెజారిటీ ఉంది, మీరెందుకు చేయటం లేదని తెలంగాణ యావత్ రాష్ట్ర ప్రజలు, బలహీన బడుగు వర్గాలకు సంబంధించిన వారందరూ ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రశ్నిస్తూ ఉన్న సందర్భంలో ఏమీ చేయలేని బీజేపీ వారు కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది. ఏం చిత్తశుద్ధి ఉన్నారు?
ఏం చేశారు? చట్టాన్ని తీసుకొచ్చే చిత్తశుద్ధి ఉంది, దాన్ని అమలు పరచాలని ఈ రోజు కూడా చెప్తా ఉన్నాడు. మా రాహుల్ గాంధీ గారు ఇక్కడికి వచ్చినప్పుడు మాట చెప్పింది, కేంద్రంలో మా ప్రభుత్వం వచ్చినప్పుడు తప్పకుండా చట్టం తీసుకొస్తా అన్నాడు. ఎక్కడ? పార్లమెంట్లో. ఇదే షాద్ నగర్లో కూడా చెప్పిండు, కేంద్రంలో మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, మేము ఖచ్చితంగా మరి పార్లమెంట్లో చట్ట సవరణ తీసుకొస్తాము, అమలు చేస్తామని చెప్పిండు. ఇంకేం కావాలండి? ఇదంతా క్లారిటీగా మేము మా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు అదేవిధంగా చాలా అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని ఈరోజు 42% సంబంధించిన రిజర్వేషన్ ప్రక్రియను తప్పకుండా మొదలు పెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాని మీద ఈరోజు మేము కోరుతా ఉన్నాం. గవర్నర్ గారి దగ్గర ఆర్డినెన్స్ చట్టాన్ని కూడా పంపించినాం. మాకు నమ్మకం ఉంది, ఇప్పటికైనా ఇక్కడి నుంచి ఆమోదం వచ్చిన వెంటనే దాన్ని అమలు చేసే కార్యక్రమాలు చేస్తాం.
IT శాఖ మంత్రిగా మన షాద్నగర్కి IT cadre ఏమన్నా అట్లాంటిది ఏమన్నా, ఎందుకంటే ఇక్కడ ఇండస్ట్రీ సెక్టర్ ఎక్కువ ఉంది కాబట్టి ఐటీకి సంబంధించిన ఏమన్నా ఇండస్ట్రీస్ ఏమన్నా మీరు తీసుకురావాలి. మీరు
తప్పకుండా ఎవరైనా ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఐటీకి అంతా పెరిగింది మన సైడ్.
తప్పకుండా ఆ విధమైన ప్రయత్నం మీ ఎమ్మెల్యే గారు కూడా 2-3 మార్లు.